ఎవరి జీవితంలోనైతే నేను ఏది సాధించలేను, నేను ఏది అనుకున్నా నాకు కలిసి రావట్లేదు, ప్రతి విషయంలో వెనుకంజ, ప్రతి వ్యాపారంలోనూ నష్టం, ఎవరికి చేతి గుండా డబ్బులు ఇచ్చినా ఆ డబ్బులు తిరిగి రావడానికి చాలా ఇబ్బందికరం, మధ్యవర్తిత్వం చేస్తే మా జేబులోంచి డబ్బులు కట్టడం, ఎప్పుడు బంధువులతో, ఇంట్లో వాళ్ళతో, సంఘంలో ఉన్న సమాజంలో ఉన్న మనుషులతో ఎప్పుడు వాగ్వాదిదాలు వైదాలు, ఎప్పుడు భేదాభిప్రాయాలే రావడం, మీ జీవితంలో ఇంకా మార్పు రావట్లేదా? ఒకసారి మీ జాతక కుండల్ని నాకు పంపిస్తే నేను మీకు ఏ స్టోన్ సెట్ అవుతుంది. మీరు అనుకోవచ్చు, నేను చాలా మంది పండితుల దగ్గరికి వెళ్ళాను, సిద్ధాంతుల దగ్గరికి వెళ్ళాను, ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్, వీళ్ళందరూ నాకు ఈ రాయి పెట్టు, పగడము, white stone, colour stone, blue stone, black stone ఇవన్నీ కాదండి. ఒకసారి మీ కుండల్ని బట్టి మెయిన్ గా ప్రాబ్లం ఎక్కడుంది, ఆ సమస్యకు తగ్గట్టుగా పరిష్కారం ఉండాలి. మనము ఫీవర్ వస్తే తలనొప్పి టాబ్లెట్ వేసుకుంటే తగ్గుతుందా? మీ జీవితంలో మెయిన్ గా మీ గ్రహస్థితి, గ్రహస్థితిని బట్టి ఏ గ్రహం ఎక్కడుంది, గ్రహ సంచారం ఎలా ఉంది, ప్రతి ఇయర్ లో ఎన్ని డేస్ కి గ్రహం, శని గ్రహం ఎలా ఉంది, రాహు ఎలా ఉన్నాడు, కేతు ఎలా ఉన్నాడు, కుజుడు ఎలా ఉన్నాడు, రవి సంచారం ఎలా ఉంది, మీ గ్రహ కుండల్ని పరిశీలించి మీరు ఏ స్టోన్ పెట్టుకుంటే సెట్ అవుతుందో మీకు తగ్గట్టుగా మీ గ్రహస్థితిని బట్టి నేను ఇచ్చే స్టోన్ తో మీ జీవితంలో అద్భుతమైనటువంటి మార్పును మీరు చూ చూడబోతున్నారు.